హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. ఓం నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి పండుగ మేము ఎలా జరుపుకున్నాము అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా స్వామిని ఇంట్లో ఉదయం చిన్నగా పూజించుకున్నాను. ఇంకా తర్వాత దేవాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకున్నాము, పంచామృత అభిషేకము. తర్వాత ఉపవాసము ఉన్నాము. అందరం పిల్లలు కూడా ఉంటామని అన్నారు, ఉన్నాము. ఇంకా సాయంత్రం ప్రదోష వేళలో కూడా చక్కగా స్వామిని పూజించుకున్నాను, అభిషేకాలు అవి చేసుకున్నాను. తర్వాత రాత్రి దేవాలయానికి వెళ్ళి కళ్యాణం చూసుకున్నాను, స్వామి కళ్యాణం చూసి వచ్చాము. తర్వాత లింగోద్భవ కాలం మనకి 12 గంటల 3 నిమిషాల నుండి 12:57 నిమిషాల వరకు లింగోద్భవ కాలం. అంటే శివరాత్రి రోజున సాయంత్రము 6 గంటల నుండి మరునాడు 6 గంటల వరకు ఉండే సమయంలో మనము రుద్రాభిషేకాలు చేయించుకోవడం కానీ, దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, అక్కడ అభిషేకాలు చేసుకోవడం కానీ, లేదంటే కుదరకపోతే ఇంట్లో కనీసం ఒక్కసారైనా భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని పూజించి అభిషేకాలు అవి చేసుకుంటే శివానుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందని చెప్తారు కదండి. అలా ఇన్ని సమయాల్లోనూ నేను స్వామివారిని పూజించుకున్నాను అనమాట. అసలు ఇదంతా కూడా స్వామి అనుగ్రహమే అని చెప్పాలండి. ఎందుకంటే నాకు దగ్గరలో ఇబ్బంది రోజులు అనేవి ఉన్నాయి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి ముందు వెనక అలా డేట్స్ మనం కన్ఫామ్గా చెప్పుకోలేమన్నమాట, అలా ఉంటూ ఉంటుందన్నమాట. అందులోనూ మేము ఇబ్బంది వస్తే సెపరేట్గానే ఉంటాను. మా పిల్లలు మా వారు వంట అది చేస్తారనమాట. ఇంకా నేను కూడా శివరాత్రి పండుగ వస్తుందంటే మనము ముందుగానే ఇల్లు అంతా కూడా నీట్గా పెట్టుకుంటాం కదా. పూజ గది శుభ్రం చేసుకోవడం, ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవడాలు, ఏమన్నా ఉతుక్కోవాల్సి ఉంటే ఉతుక్కొని ఆరేసుకోవడం అవన్నీ కూడా మనం చేసుకుంటాం కదా. అలా అవన్నీ కూడా చేసుకున్నాను. కాకపోతే ఒక పక్క టెన్షన్ ఉంటూనే ఉంటుంది కదండి. మామూలుగా ఒకసారి ఏదైనా పండగకి ఇబ్బంది వచ్చింది అనుకోండి, ప్రతి పండగకి మనకి ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇంకా చెప్పినట్టు అంటే ఏదైనా ఒక సిగ్నల్ దగ్గర ఆగామనుకోండి, అన్ని సిగ్నల్స్ దగ్గర మనం ఆగుతూ ఉంటామన్నమాట ప్రయాణాలు చేసేటప్పుడు. అలా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు సెలవులు ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఇబ్బందిగా పండగలప్పుడు ఇలా ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అది కూడా ముందుగా మెయిన్గా స్వామిని పూజించుకోవడానికి మనకి అవకాశం కుదరలేదే అని బాధపడుతూ ఉంటాం. ఇలా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. అంటే ఈసారి కుదరకపోతే ఇంకోసారి చేసుకోవచ్చు కదా అని అనుకుంటాం, కానీ అది మనకి ఆ టైంలో మనకి కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నానన్నమాట. అసలు నాకు శివరాత్రి చేసుకునే అవకాశం వస్తుందో లేదో అని భయపడుతూ ఉన్నాను. అసలు డేట్స్ కొంచెము ముందు వెనకగా వస్తూ ఉంటాయి. అందుకనేసి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అయితే మనము చేసుకోకుండా ఉండగలుగుతాం, కానీ కొన్ని మనకి అలా చూస్తూ చూస్తూ మనం ఉండలేకపోతూ ఉంటాం అన్నమాట. అంటే మనకి ప్రతి నెల శివరాత్రి, మాస శివరాత్రి వస్తూ ఉంటుంది. కాకపోతే మాఘమాసంలో వచ్చేది మహాశివరాత్రి. అందులోనూ మనకి ఈసారి 144 సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళ ముగింపు రోజు శివరాత్రి కావడం చాలా చాలా విశేషం. ఇంత విశేషమైన రోజు మనము ఇంట్లో ఉండి శివారాధన చేసుకోలేకపోతే అది ఎంత బాధగా అనిపిస్తుంది. అంటే ప్రయాగరాజ్ వెళ్ళడానికి అయితే మాకు అవకాశం కుదరలేదు, అంత అనుగ్రహం అయితే లేదు. కానీ కనీసం ఇంట్లో అయినా స్వామిని పూజించుకోవాలనే ఒక చిన్న కోరిక అనేది ఉంటుంది కదండి. అసలు అది నిజంగా నేను నమ్ముతూ ఉన్నానన్నమాట, స్వామి దయే, స్వామి అనుగ్రహమే అని. అంటే శివ ఆజ్ఞ అని అనుకుంటున్నాను. అంటే మనకి శివరాత్రి సమీపంలో ఉన్నప్పుడు మనకి ఈ డైలాగ్స్ అన్నీ మనం కొంతమందితో అంటే మీరు ఎలా చేసుకుంటున్నారు, ఇంట్లో పనులు మొదలు పెట్టారా, పండగ వస్తుంది కదా క్లీన్ చేసుకోవడం అవన్నీ డిస్కస్ చేసుకుంటాం కదా. అప్పుడు చాలామంది అంటుంటారు కదా, జన్మకో శివరాత్రి ఉపవాసం అది ఉండలేదనుకోండి, జన్మకో శివరాత్రి అంటారా, ఒక్కరోజు కూడా కనీసం ఒక పూట కూడా ఉపవాసం ఉండలేదా అని డిస్కషన్ జరుగుతూ ఉంటుంది కదా కొంచెము. అంటే ఉండగలిగిన వాళ్ళని అనుకుంటూ ఉంటాం కదా. అలా ఇంకా మనకి శివాగ్ని లేనిది చీమైనా కుట్టదా, ఈ డైలాగ్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అలా గుర్తొచ్చినప్పుడల్లా కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది కదా మనం పూజ చేసుకోలేకపోతే. కాకపోతే నేను ఈ మధ్య 16 సోమవారాల వ్రతం అనేది చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని మొన్న మాఘ పౌర్ణమి రోజు మా సొంత ఊర్లో కాలువలో స్వామిని నిమజ్జనం చేసుకున్నాను అనమాట. అప్పుడు ఇన్ని రోజులు నిన్ను, ఇన్ని వారాలు నిన్ను పూజించుకున్నాను, అసలు నేను భక్తి శ్రద్ధలతో చేశానో లేదో అది నీకే తెలుసు, నువ్వు గ్రహిస్తావు కాబట్టి మనకి దగ్గరలో శివరాత్రి రాబోతుంది కదా స్వామి, నిన్ను పూజించుకునే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు అని ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అని చెప్పాలి మనసులో అలా స్వామి అలా నాకు గుర్తొచ్చి అలా అనిపించింది. అది మనసులో అనుకొని అలా కాలువలో స్వామిని నిమజ్జనం చేసుకొని నమస్కారం చేసుకొని వచ్చేసాను అనమాట. అప్పటి నుండి నాకు టెన్షన్గానే ఉండేది, చేసుకోవడానికి ఉంటుందో లేదో అసలు ఏంటా అనేసి. ఎందుకంటే కుంభమేళాకి ఎలాగో వెళ్ళలేకపోయాం, కనీసం ఇంట్లో శివారాధన అయినా చేసుకోవాలని ఉంటుంది కదండి. ఇది ఒక చిన్న కోరికే కాబట్టి అసలు స్వామి అది నెరవేరుస్తారా లేదా అని అనుకుంటూ ఉన్నానన్నమాట. అసలు అలానే ధైర్యంగా ఉదయాన్నే లేచి, మరీ మామూలుగా కొంచెం పండగలంటే కొంచెం ముందుగానే లేస్తాను తెల్లవారుజామునే. ఆ శివరాత్రి రోజు కూడా కొంచెం మామూలుగానే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గది పెట్టుకున్నాను. ఇల్లు కూడా చక్కగా తుడిచేసుకొని అంతా రెడీ చేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళే ముందు మాకు తెలిసిన వాళ్ళు ప్రయాగరాజ్ వెళ్ళొచ్చి నీళ్ళు ఇచ్చారనమాట. అసలు మామూలుగా అంతకుముందే మా అపార్ట్మెంట్లో మా ఎదురు వాళ్ళు వెళ్ళొచ్చి వాళ్ళు నీళ్ళు ఇచ్చినప్పుడు అవి తీసుకొని అందరం కూడా తల మీద చల్లుకున్నాము, కాస్త నీళ్ళల్లో కలుపుకొని స్నానాలు అవి చేసుకున్నాం అనమాట. అప్పుడు కొంతమంది మనం తెచ్చుకున్న నీళ్ళతో శివుడికి అభిషేకాలు కూడా చేసుకోవచ్చు అని అన్నారు. అప్పుడు గుర్తులేక వదిలేశాను అనమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఆ నీళ్ళ నాకు అక్కడ జలం దొరికిందనమాట. అవి కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. అందులో ఒక చిన్న స్ఫటిక ముక్క వేసుకున్నానండి. ఎందుకంటే నీళ్ళు కొంచెము ఇదిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య టీవీ న్యూస్లో కూడా వింటూ ఉన్నానన్నమాట, కొంచెం బ్యాక్టీరియల్ అవి ఇన్ఫెక్షన్స్ అవి ఏవో వస్తున్నాయని చెప్పేసి. సో కొంచెం స్ఫటిక వేసుకుంటే నీళ్ళు శుద్ధి అవుతాయి కదా అనేసి చిన్న ముక్క వేసి కొన్ని నీళ్ళు పక్కన పెట్టుకొని కొన్ని నీళ్ళు గ్లాసులో తీసుకొని అందరం కూడా స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని చక్కగా శివరాత్రి రోజు కుంభమేళ ముగింపు రోజు ఇంట్లోనే త్రివేణి సంగమంలో చేసినట్టుగా భావించి చేసుకున్నామన్నమాట. చేసుకొని తర్వాత ఇంట్లో చిన్నగా ఉదయము పెద్ద ఎక్కువ హడావిడి చేయకుండా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని చిన్నగా శివయ్యకి నీళ్లతో నేను మా వారు కూడా అభిషేకం చేసుకొని కొంచెం పళ్ళు అవి నైవేద్యం పెట్టేసి గుడికి వెళ్ళొచ్చామన్నమాట. అక్కడ చక్కగా అభిషేకాలు అవి చేసుకొని వచ్చాము. అసలు వెళ్దామా వద్దా అనుకుంటూ డౌట్ డౌట్గా ధైర్యం చేసి శివుడిపైనే నేను భారాన్ని వేసి, స్వామి నిన్ను అభిషేకం చేసుకోవడానికి ఈ మధ్య చాలా రోజులు అవుతుంది, నిన్ను అభిషేకం చేసుకోవడానికి వస్తున్నానని మనస్ఫూర్తిగా ఆయనకు నమస్కారాలు చేసుకొని మేము పంచామృతానికి కావాల్సిన ఏర్పాటు అంటే ముందుగానే ఆవు పాలు అవి ముందు రోజే తెప్పించాను. కొన్ని పువ్వులు అవి పెద్ద హడావుడిగా మనకి అడవుల్లో దొరికే పువ్వులు అవన్నీ కూడా దొరుకుతాయి చూసారా. అవన్నీ మనం శివరాత్రి కొన్ని పువ్వులతో స్వామిని పూజిస్తూ ఉంటాము. అవన్నీ కూడా పెద్దగా ఏం తెచ్చుకోలేదు. మామూలుగా చామంతి పూలు, గులాబీ పూలు, ఇంకా ఇంట్లో పూసిన మందారాలు, పారిజాతాలు, ఇంకా ఇవన్నీ ఇంట్లో మామూలుగా ఉండే పువ్వులతో పూజించుకుందామని. ఇంకా బిల్వపత్రి మాత్రం మా బాబుతో తెప్పించుకున్నాను. ఇంకా ఆవు పాలు కొన్ని తోడేసి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట అభిషేకానికి. ఇంకా పంచామృతాలు అవి సిద్ధం చేసుకొని స్వామికి అభిషేకం చేసుకోవడానికి గుడికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకొని వచ్చాము. కాకపోతే ఫుల్ జనం ఉన్నారనమాట. దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టింది. మాకు ఇంటి దగ్గరే గుడి అయినా కానీ మాకు ఇంటికి రావడానికి 2 అవర్స్ పట్టిందనమాట. ఇంకా అభిషేకాలు అవి చేయించుకొని వచ్చిన తర్వాత నైవేద్యం పెట్టిన పళ్ళు, ఇంకా గుడి నుంచి తెచ్చుకున్న పంచామృతము అవి ప్రసాదంగా తీసుకున్నాము. ఇంకా పాలు అవి తాగుతూ మధ్యలో కాఫీ అవి తాగుతూ ఉపవాసం ఇంట్లో పిల్లలు అందరం కూడా ఉన్నామన్నమాట. ఉండి ఇంకా ఫస్ట్ టైం ఇది శివరాత్రికి మా పిల్లలు పూర్తిగా అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండడం అనేది, పళ్ళు అవే తీసుకున్నారు, వాళ్ళు కూడా పాలు తాగి ఉన్నారు. ఇంకా సాయంత్రము మళ్ళీ ప్రదోష వేళలో అభిషేకం చేసుకుందాము అని అనుకున్నాను. అంటే మనకి శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుండి ప్రదోష సమయం నుండి మరునాడు ఉదయం మనకి 6 గంటల వరకు ఉండే సమయం అనేది చాలా చాలా విశేషమైనది. ఆ సమయంలో మనం ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు శివయ్యకు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అంటే మామూలుగా చాలామంది ఏకాదశ రుద్రాభిషేకాలు అవన్నీ చేసుకుంటూ ఉంటారు గుళ్ళో, ఇంకా బాగా జరుగుతాయి అన్నమాట. ఇంకా సరే గుడికి పొద్దున వెళ్ళొచ్చాము కదా అనేసి సాయంత్రం ఇంట్లో పొద్దున జస్ట్ నీళ్లతో అభిషేకం చేసుకున్నాం కదా, పంచామృతాలతో అభిషేకాలు అవి చేసుకుందామనేసి అంతా ఏర్పాటు చేసుకున్నాను. స్నానం చేసి వచ్చినప్పటి నుండి చక్కగా దీపారాధన కుందులకు బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంకా ఒత్తులు అవి వేసుకొని నూనె అది వేసుకొని ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నేశ్వరుని ప్రార్థించాను అనమాట. విఘ్నేశ్వర, నీ తండ్రిని ఇవాళ నేను పూజించుకునే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు స్వామి, ఎలాంటి విఘ్నాలు లేకుండా నన్ను అనుగ్రహించు అని ఆయనను దండం పెట్టుకొని చక్కగా విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత ఆయనకు హారతి ఇచ్చి ఉత్తరాన్ని కదిలించిన తర్వాత ఇవాళ శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చింది కాబట్టి మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామికి, గోమాతకు, శివయ్యకు అంటే నా దగ్గర ఉండే చిన్న శివలింగానికి, ఇంకా ఉదయాన్నే పార్థివ లింగాన్ని కూడా తయారు చేసుకుని పెట్టుకున్నానండి సాయంత్రం అభిషేకం చేసుకుందామనేసి.
ఆ లింగము, ఇంకా అన్నపూర్ణాదేవికి, ఇంకా నందీశ్వరుడికి వీళ్ళందరికీ కూడా అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. నేను వీడియో ఒకటి షేర్ చేసుకున్నాను, అంటే 2 వీడియోస్ షేర్ చేశాను. నారికేళ్ల దీపం ఒకటి, ఇంకా పార్థివలింగం. అంటే ఇంట్లో ఇప్పటి వరకు శివలింగం లేని వాళ్ళు శివరాత్రి నుండి శివలింగం పెట్టుకొని ఇంట్లో పూజించుకోండి అని ఆ రోజు నేను వీడియో ఒకటి షేర్ చేసుకున్నాను ఒక 2 డేస్ బ్యాక్ శివరాత్రికి. అసలు అప్పుడు కూడా నాకు మనసులో ఇలా నేను వీడియో షేర్ చేస్తున్నానే, అసలు నాకు వీడియో అంటే నాకు శివరాత్రి చేసుకునే అవకాశం వస్తుందా లేదా అని చాలా బాధపడుతూ ఉన్నాను అనమాట. కాకపోతే ఎవరైనా చేసుకుంటారు కదా అన్న ఒక ఉద్దేశంతో 2 వీడియోలు, నారికేళ్ల దీపము, ఇంకా శివరాత్రి రోజు పార్థివలింగాన్ని తయారు చేసుకుని పూజించుకోవడం అనేసి ఆ 2 వీడియోలు షేర్ చేశాను అనమాట. అసలు నిజంగా నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, శివాజ్ఞ ఉంటేనే, శివానుగ్రహం ఉంటేనే మనం ఆయనను పూజించుకోగలుగుతాము. అలానే అనిపించింది అనమాట నాకు. చక్కగా అన్ని ద్రవ్యాలతో అభిషేకాలు చేసుకున్నాను, పంచామృతాలు అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, వాటితో చేసుకున్నాను. ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చాటల నోముకు వెళ్ళినప్పుడు మా వదిన నాకు అక్షయ బొండాలు నోము పట్టిందని కొబ్బరికాయ తాంబూలం ఇచ్చిందనమాట. అసలు అది కొబ్బరికాయ కొట్టించుకొని తాగుదామంటే అసలు అట్లనే ఉండిపోయింది. అది ఈరోజు అభిషేకం చేసుకోవడానికి ఉపయోగపడింది అనమాట. చక్కగా చాకుతో అది గుచ్చేసి కొబ్బరికాయ నీళ్లతో అభిషేకం, అంటే నారికేళ్ళతో అభిషేకం చేస్తే కూడా వంశాభివృద్ధి, పిల్లలకి కూడా చాలా మంచిది, ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని కూడా పెద్దవాళ్ళు చెప్తారు కదండి. అది కూడా స్వచ్ఛమైన నీళ్లు, మనం చేతితో తాకని నీళ్లు ఉంటాయి కదండి అందులో, అందుకని ఆ జలంతో చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి చక్కగా కొబ్బరికాయతో లేత కొబ్బరికాయ నీళ్లతో కూడా అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి పక్కన పెట్టుకున్నాను నారికేళ్ళ దీపం కోసమని. ఇంకా పిండి దీపారాధన కూడా రెడీ చేసుకొని ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఇంకా పంచామృతాలతో చేసిన తర్వాత గంధము, భస్మము, ఇంకా పసుపు, కుంకుమ, ఇంకా పరిమళ ద్రవ్యాలు కలిపిన జలాలతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఒక చిన్న రాగి గ్లాసులో వట్టివేరు, పచ్చకర్పూరం, జవ్వాదు, పన్నీరు గులాబీ, ఇంకా మల్లె పువ్వులు, గరిక, ఇంకా బిల్వపత్రము, ఇవన్నీ కూడా యాలుక్కాయ ఒకటి, ఇంకా లవంగం ఒకటి, ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా నీళ్లను నానబెట్టి పెట్టుకున్నాను. ఆ జలంతో కూడా అభిషేకం అవన్నీ కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని, అంటే మట్టి లింగానికి జస్ట్ నీళ్లతోనే చేసుకున్నానండి. ఎందుకంటే అంత స్ట్రెయిన్ అవ్వాలని అనుకోలేదనమాట. కొంచెం మనకి అన్ని విగ్రహాలు పెట్టుకుంటే ఎక్కువ టైం పడుతుంది కదా, వాళ్ళందరికీ కూడా అభిషేకం చేసి మళ్ళీ అంతా శుద్ధి చేసుకోవడం అదంతా ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అందులో ఇంకా ఇవాళ మహాశివరాత్రి, శివుడికి ఉద్దేశిన రోజు కాబట్టి ప్రత్యేకంగా శివుడికి అభిషేకం చేసుకోవాలనుకుని జస్ట్ అందరికీ కూడా ఫస్ట్ నీళ్లతో అభిషేకం చేసిన తర్వాత గంగమ్మ తల్లితో అభిషేకం చేసినట్టుగా భావించి తర్వాత శివయ్యకే ప్రత్యేకంగా అభిషేకం చేసుకున్నాను. ఇవన్నీ చేసుకుంటూ ఉండగా సడన్గా గుర్తొచ్చింది, ప్రయాగరాజు నుండి తెచ్చిన నీళ్లను పక్కన పెట్టుకున్నాను కదా అనేసి అవి కూడా తెచ్చుకొని చక్కగా గిన్నెలో, రాగి గిన్నెలో పోసుకొని అవి కూడా నీళ్ళతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ముందుగా లక్ష్మీనారాయణలకు చిన్నగా పంచోపచార పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం కుంకుమార్చన చేసుకొని వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు కొన్ని చదువుకొని ఆయనకు నైవేద్యం పెట్టుకొని నమస్కారం చేసుకొని తర్వాత శివయ్యకు షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి చక్కగా షోడశోపచార పూజ చేసుకొని అంటే ద్రాక్ష పళ్ళు అవన్నీ కూడా 108 పక్కన పెట్టుకున్నాను. చుట్టూ నల్ల ద్రాక్షలను అలంకరణగా 12 ద్వాదశ లింగాలుగా పెట్టుకొని మధ్యలో ఒక నల్ల ద్రాక్షకు విభూది రేఖలు వేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి శివయ్యలాగా భావించి మధ్యలో పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇంకా బిల్వాష్టకము, లింగాష్టకము ఇవన్నీ పంచాక్షరి స్తోత్రాలు ఇవన్నీ ఉంటాయి కదండి, నాకు వచ్చినవన్నీ కూడా చదువుకున్నాను కార్తీక మాసంలో చదువుకునేవంతా కూడా. ఇంకా పూజా విధానం కూడా చిన్నగా నాకు కార్తీక పురాణం పుస్తకంలో ఉంటుంది, అది చూసే చేసుకున్నాను అనమాట. చక్కగా పూజ అంతా చేసుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, ధూపం చూపించి దీపారాధన అన్నప్పుడు నారికేళ దీపము ఇంకా పిండి దీపము ఇవన్నీ కూడా వెలిగించుకొని ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించుకున్నాను. తర్వాత నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టాను కదా, ఒక చిప్ప కొబ్బరికాయలో దీపం వెలిగించుకున్నాను. ఆ చిప్ప ఇంకా పండ్లు ఇంకా పానకం, వడపప్పు ఇవి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా శివరాత్రికి పూర్తి ఉపవాసం అయితే ఉండలేదండి. సాయంత్రం మేము బియ్యప్ర ఉప్మా అనేది చేసుకొని తిన్నాము. ఆ పూజ అంతా అయిన తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి ఇవన్నీ చూపించిన తర్వాత స్వామివారికి నేను చేసుకున్న బియ్యప్ర ఉప్మా కూడా చేసి తీసుకొచ్చి నైవేద్యం పెట్టి మేము ప్రసాదంగా స్వీకరించామన్నమాట. తిన్న తర్వాత కొంచెం ఇంట్లో పనులు అవన్నీ చేసుకొని చక్కగా గుడికి వెళ్ళి అక్కడ ఆది దంపతుల తిరుకళ్యాణం అనేది జరిగి తలంబ్రాలు పోసే ఘట్టం అనేది జరుగుతూ ఉందన్నమాట. అది చూసాము. తర్వాత మాలై మాటినాల్ మాలై సూడినాల్ అని అమ్మవారిని అయ్యవారిని ఎత్తుకొని మాలలు మారుస్తూ అది కూడా ఒక ఆటలాగా విశేషంగా చేశారనమాట. అవన్నీ చూసి తర్వాత హారతి అవి ఇచ్చారు. తర్వాత స్వామివారి కళ్యాణం జరిగిన అక్షింతలు ఇచ్చారనమాట. అవి తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత 11:30 అలా అయిందండి. ఇంకా టీవీలో కొంచెం మనము భక్తి అవన్నీ ఉంటాయి కదా సినిమాలు అవేవో పెట్టుకొని చూస్తూ ఉన్నాము. ఇంకా 12 గంటల 3 నిమిషాల నుండి 12 గంటల 57 నిమిషాల వరకు మనకి లింగోద్భవ కాలం కదా. అప్పుడు కూడా నేను మళ్ళీ స్వామివారికి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి చిన్నగా నీళ్లతోనూ పాలతోనూ అభిషేకం చేసుకొని పంచోపచార పూజ చేసుకొని హారతి ఇచ్చి ఒక 108 సార్లు అంటే 12 గంటల 57 నిమిషాల వరకు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ స్వామివారి పూజా మందిరంలో కూర్చున్నాను. తర్వాత ఉదయాన్నే నాకు ఇబ్బంది వచ్చి నేను మహానైవేద్యం పెట్టుకునే అవకాశం నాకు రాలేదు. ఇంకా అంటే జాగారం అంటే 1:30 వరకు ఉన్నాము. తర్వాత మా వారు ఉదయాన్నే ఆయన స్నానం చేసి చక్కగా బాక్స్ తీసుకెళ్ళాలి కాబట్టి అన్నము కూర చేసి నైవేద్యం పెట్టి స్వామివారికి ఉద్వాసన పలికారనమాట. అసలు శివరాత్రి జరుపుకుంటానా లేదా అనే ఒక దీంతో నుండి శివయ్యను చక్కగా ఎన్నిసార్లు నేను అభిషేకాలు అవన్నీ చేసుకోగలిగాను, ఆయనను పూజించగలిగాను. ఒక ఇదిలో నాకు చాలా సంతోషం అనిపించి ఎన్నిసార్లు స్వామికి కృతజ్ఞతలు, ఎన్ని దండాలు పెట్టానో నాకే తెలుసు అనమాట. ఇంకా మారు స్నానం అయిన తర్వాత మనకి సోమవారము పుత్రగణపతి వ్రతం అని చెప్పారు. ఆ రోజు ఎవరికైనా మగ సంతానం లేని వాళ్ళు పుత్రగణపతి వ్రతం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి మగ సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుందని చెప్తూ ఉంటారండి. నేను కూడా చిన్నగా అభిషేకం అది చేసుకున్నాను. నా దగ్గర ఉండే అర్క గణపతికి, వెండి గణపతికి, శివయ్యకు అభిషేకాలు అవి చేసుకొని జలంతో అభిషేకం చేసుకొని పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా మల్లెపూలు తెచ్చుకున్నానండి, ఇంటి ముందు వచ్చాయన్నమాట, తీసుకున్నాను విడిపూలు. వాటితో శివయ్యకు మళ్ళీ ఇంకొకసారి అర్చన చేసుకోవచ్చని 108 నామాలతో శివయ్యకు అర్చన చేసుకున్నాను. ఇంకా ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇచ్చుకున్నాను అనమాట. ఇదండి మహాశివరాత్రి రోజు నేను చేసుకున్న పూజా వీడియో. వీడియో నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe. ఓం నమః శివాయ.